నెల్లూరు మైపాడు బీచ్ ఉంది కదా, మనకి నరుకూరు కాడ నుంచి కంటిన్యూషన్గా పనసకాయలు పెట్టి అమ్ముతుంటారు. అక్కడ ఎక్కువగా ఏంటంటే టెంకాయ చెట్లు ఉంటాయి. ఆ టెంకాయ చెట్ల మధ్యలో పనస చెట్లు వేసేసి ఇళ్ళల్లో కూడా వేసేసుకొని ఉంటారులే. ఆ పనసకాయలు మనకి చాలా తక్కువ రేటుకి రోడ్ల పక్కన దొరుకుతూ ఉంటాయి. మేమైతే వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాంగా ఈ పనసకాయ. తెచ్చిన వారానికి కట్ చేసేయాలి నేను. ఏంటంటే ఇల్లు మారేది ఒకటి ఉండింది, అందుకోసం ఈ పనసకాయని కోయటానికి పోలేదు. పనసకాయ అయితే భలే పండిందండి, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. తింటూ ఉంటే ఇప్పుడు కూడా మా ఇంట్లో పనస గింజలు ఉన్నాయి కదా, చికెన్ వేసి వండదామని చెప్పి అలా ఉంచాను. ఎంత హెల్తీగా ఉందంటే ఈ పనసకాయ చూడండి, స్మెల్ అయితే అదిరిపోయిల్లా. ఒక పక్క మేము తీస్తూ ఉంటే ఇంకో పక్క మా పెద్దోడు తింటూ ఉన్నాడులే, అంత బాగా నచ్చేసింది. పనసకాయతో ఎన్నెన్నో కర్రీసు జ్యూసులు చేద్దాంలే అనుకున్నాం, కానీ ఒక పక్క మేము తీస్తూ ఉంటే ఇంకో పక్క మా పెద్దోడు తింటూ ఆయన ఆరగిస్తూ ఉన్నాడు. పనసకాయని ఏంటంటే మద్దికి నాలుగు పక్షాలుగా కట్ చేసేసినామంటే ఈజీగా ఒలుచుకోవటానికి చాలా బాగుంటుంది. అటు చూడండి, ఒక పక్క ఆయన ఒకటి పట్టుకొని తింటూ ఉన్నాడు, ఈయన ఒకటి పట్టుకొని తింటూ ఉన్నాడు. చూసేదానికి చాలా ఫన్నుగా అనిపించింది. కానీ తిన్న తర్వాత అరుగుదల శక్తి చాలా తక్కువగా ఉంటుంది పనసకాయల డైట్ అవ్వటానికి. ఈసారి నేను మైపాడు బీచ్కి వెళ్ళినప్పుడు పనసకాయ తెచ్చి వాటితో కొన్ని కొన్ని కర్రీసు, కొన్ని కొన్ని జ్యూసెస్ చేసి పెడతానండి. పనసకాయ అయితే ఎంత హెల్తీగా ఉందో. ఈ పనస చెట్టును చూసినాక నేను కూడా ఒక రెండు పనసకాయల చెట్లు మీషోలో పెట్టాలే. ప్రజెంట్ అయితే మనం వేస్తున్నాము, ఎప్పటికి కాయలకు వస్తుందో తెలియదు. కానీ ఈ పనసకాయ మాత్రం గింజలు కూడా చాలా పుష్టిగా ఉన్నాయి, చెట్టు కూడా చాలా పుష్టిగా ఉండే ఉంటుంది. ఎందుకంటే టెంకాయ తోపుల్లో కాబట్టి టెంకాయ ఆకులు దాని కింద ఉండటం వల్ల దానికి వచ్చిన ప్రోటీన్స్ అన్నీ మనకి ఈ ప్లాంట్కి కూడా అందుంటల్లా. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటుంది మీ మధు. బాయ్.